ఉద్యమ వీరుడు, తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారి ఆత్మగౌరవ భవనాన్ని కోకాపేటలో మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇట్టి కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు, అలాగే మన తెలంగాణ ముద్దుబిడ్డ హర్యానా గవర్నర్ మన దత్తాత్రేయ గారు, అలాగే తెలంగాణ ప్రభుత్వ విప్పు కురుమల ఆనిముత్యం ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే తెలంగాణ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, వీరితో పాటు తెలంగాణలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి చాలా మంది మంత్రులు రాబోతా ఉన్నారు. కాబట్టి నా కుర్మ యాదవ మన కుర్మ బిడ్డలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇట్టి సభను, ఇట్టి ఆత్మగౌరవ బిల్డింగ్ ను మనం ఓపెన్ ప్రారంభించడానికి అందరు కూడా తరలి రావాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేర్లైనటువంటి కుర్మ బిడ్డలంతా కూడా కేవలం నీతి నిజాయితీతో పాటు అలాగే తమ రాజకీయ భవిష్యత్తును కూడా నిర్ణయించుకోవడానికి రాబోయే ఎలక్షన్లలో కూడా స్థానిక సంస్థల్లో మనం మన కుర్మల సత్తాను చూపాలంటే ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం ను మనం విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నలుమూలల్లో ఉన్నటువంటి కుర్మ బిడ్డలందరూ కూడా ఏకమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని మన సత్తా ఏందో, జనాభాలో మన వాటాతో పాటు మన హక్కులకు పోరాటం కోసం కూడా మనం ఖచ్చితంగా ఈ భవనానికి తరలి రావాల్సిందిగా కుర్మ బిడ్డలందరినీ మేము కోరుకుంటా ఉన్నాం.